ఒక అడవిలో పెద్ద చెరువు ఉండేది. అందులో అనేక రకాల చేపలు జీవించేవి. ఒక సంవత్సరం వర్షం పడలేదు, చెరువు ఎండిపోతూ ఉండేది. అక్కడ ఒక తెలివైన కొంగ ఉండేది. అది చేపల దగ్గరకు వెళ్లి చెప్పింది, ప్రియమైన మిత్రులారా, మీ పరిస్థితి చూసి నాకు చాలా బాధగా ఉంది. చెరువులో నీరు తక్కువగా ఉన్నాయి. త్వరలో ఇది పూర్తిగా ఎండిపోతుంది. మీరు అందరూ చనిపోతారు. దగ్గర్లో మరో చెరువు ఉంది, అక్కడ నీరు బాగా ఉన్నాయి. నేను మీ అందరినీ అక్కడకు తీసుకెళ్తాను. నీవు మమ్మల్ని ఎలా తీసుకెళ్తావు అని చేపలు అడిగాయి. నేను ఒక్కొక్కరినీ తీసుకెళ్తాను. ముందుగా ఆ చెరువును చూపిస్తాను అని కొంగ చెప్పింది. చేపలు అంగీకరించాయి. కొంగ ఒక చేపను తన ముక్కుతో పట్టుకుని కొత్త చెరువుకు తీసుకెళ్ళింది. అది అక్కడ ఉండి మళ్లీ తిరిగి వచ్చి మిగిలిన చేపలకు చెప్పింది, అది చాలా అందమైన చెరువు. ఇది విన్న ఇతర చేపలు కూడా కొత్త చెరువుకు వెళ్లాలని కోరుకున్నాయి. కొంగ మరో చేపను తీసుకుంది. కాని ఈసారి అది కొత్త చెరువుకు వెళ్లలేదు. అది ఒక చెట్టుకు వెళ్లి కొమ్మ మీద కూర్చొని ఆ చేపను తినేసింది. అలా కొంగ ఒక్కొక్కరిని మోసగించి తినేసింది. అప్పుడు చెరువులో ఒక పీత ఉండేది. కొంగ దాని దగ్గరకు వెళ్లి, నేను నిన్ను కొత్త చెరువుకు తీసుకెళతానా అని అడిగింది. సరే అని పీత అంగీకరించింది. కాని నన్ను పట్టుకోకుండా నేను నీ మెడపై కూర్చుంటాను. కొంగ అంగీకరించింది. పీత కొంగ మెడపై కూర్చుంది. కొంగ చెట్టువైపు వెళ్లడం ప్రారంభించింది. నీవు ఎక్కడికి వెళ్తున్నావు అని పీత అడిగింది. నేను ఆ చెట్టుకెళ్తున్నాను. అక్కడ నిన్ను తినివేస్తాను అని కొంగ చెప్పింది. పీత కొంగ యొక్క దుష్ట తలంపును అర్థం చేసుకుంది. వెంటనే తన పదునైన గట్టివేళ్లను కొంగ మెడపై గట్టిగా కట్టుకుంది. కొంగ ఆగిపోయింది. చివరికి పీత కొంగ మెడను కత్తిరించి దాన్ని మట్టి కరిపించింది. ఈ కథలో మనం నేర్చుకునేది ఏమిటంటే, అత్యంత శక్తివంతమైన మరియు దుర్మార్గమైన శత్రువు కూడా తెలివితో ఓడించబడతాడు.